సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ క్రికెటర్ ఎవరా మిస్టర్ డిపెండబుల్ ఆడేవాడరా ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడు డిఎస్ కో ఏసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్ సుమ్మ రెడ్డిలో డీటెయిల్స్ వద్దు బీఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబీసీడీలు బాగా బట్టి బట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుకుదాం అయినా గురువారం పాటు గుడి మీటర్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం అని చేద్దాం మిగిలిన లేకపోతే ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా దేవుని నమ్ముకు అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కల మా కాన్సెప్ట్ నీకు అర్థం అయితే గుండా సత్తా వస్తా అరే వాళ్ళు వాళ్ళు పొద్దులే చిరా తీపిచ్చుకంటే ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు చూసి

వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏపీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవ్ చేసింది వీరే వెంకి ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్గా చూస్తున్నారు తెల్లారా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకింకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పది గేలిగినప్పుడు తొందరగా వందలు అండి మే బయలుదేరుతాం సాధ్యం మిక్సడ్ టచ్లో ఉంటాం శోభ

బేసి సంఖ్య అర్థమైంది కాపర్ గన్ గురించి ఇక నాలుగు లోని ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తాం ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసరి ఇచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దక్కొద్దన పదండి తెలుసా వల్లే వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ ఉంది చెప్పే మంచి పేరు అండి హోటల్ వస్తా తిని కేడినాకు తెలుసు నాకు వంపురి ఎట్లా వస్తరు}}{|బడదాక మా ఊరు వతురు వెర్తలేడ అదేడన వచ్చం మీరు ఎక్కకొంచెం అక్కడ కూర్చుంటాం సెవెన్ లో పించండి అంటే జేసీ గారు అక్కడ కూర్చోమన్న చెప్పారు ఈసీ నేను చెప్పినట్టు రారున కొట్టం గారి చెప్పట్టు కాదండి మరి గోదావరి ఎక్స్‌ప్రెస్ లో మీరు రక్త పవర్ఫుల్ గోదావరి జిల్లా అనంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను మీరు ట్రై చేస్తారు అన్నారంటే అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు మళ్ళీ ఏమిటి వెంక ఏ లేదు గురుజీ తమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడది మీ నెంబర్ ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ ని మేము ప్యాసింజర్ దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యువర్ సీట్ నంబర్ మా నంబర్ తో నీకు ఏంటి పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సీఈఓ సోని సొల్యూషన్స్ ఐ యామ్ వెంకి సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా

నువ్వేంటి ఇది నా భర్త ఎందుకు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటైంది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైదివే నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాల ఫ్రమ్ వాషింగ్టన్ తీసి ఐ ఆం బొక్క బాషార్ గా బొక్క అరే వెంక అక్కడ బలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదరా ఏ అసగా మనకి అనవసరంగా నేను అలాండ్రాన్ని టైమ్ వచ్చేవచ్చు కోక్ట్లేదు అది నాకు ఆ కోక్ కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పి కరెక్ట్ వీట్లో మిషం ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే పక్కలు చెప్తారా ఇవ్వండి పిల్లడు వాడు దగ్గర తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే వాటర్ రాక్షసులు ఉందా నచ్చేపట్నం వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి మీ బెత్తి నంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి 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 ఒక్క గారు కాల్ చేయండి అరే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు సీట్లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పలగొట్టడానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడేదోనావిడు తెలియదేంటి మారే సార్ గోదావరి రోజే బయలుదేరుతున్నావు ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే ఓవర్ అన్నమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు తేండి తేండి ప్యాసింజరా పోండి జరగమ్మా జరగా కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా

అలా అలర్జీ చేయకూడదు ఇది తాగూడదమ్మా డాడీ గురించారు తాగేస్తాడు అరే పొరలు అడుగుతుంది అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళు నానిచ్చింకే ఈ బాటి నీడ పెట్టు చిన్న తాగకూడదు

పైగా నన్ను చూసి అదే పనిగా అవుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు చెప్తాడు ఎవరు మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మన టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు అంత అంతా రా మీరు తలో చేయి వేస్తే నేను ఇంటి వాడిని అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనక ఇమోషన్ గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటివాడు పోతావు అంటే దానికంటే సంతోషం ఉందరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా ఒకటి నేను ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి ట్వంటీ రాహుల్ రాహు కాదు రాహుల్ మే తోటి బై నెక్స్ట్ స్టేషన్ జాయిన్ అవుతాడు సుయ్య బాబాయ్ చూసా పేరు కూడా ఇప్పుడు ఎలా రా ఏ టెక్స్ట్ పడక రాబోయ్ ఉన్నగా రాసి పండగదా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది ఏ బాబు అక్కడ ఎక్కడ ఉన్నారు రా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ కుట్టం రా ఎడ జైడ్ అవ్వ ఏడేం జాతాడ్రా ఎర్ర రాహుల్ ఏం సెట్ వేసుకుని వస్తావా రారా ఏమండి ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అన్న కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే జాన్ గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను చౌదరి గారు క్షమించరు చదువు నీకు పెళ్ళి అవుదాడీ

చీచీ చీచీ చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ ఎలా అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మనది మనసులు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ ఉమ్మేసినా తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళేది ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటరా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం ఉమ్మేసినా సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి బయటకెళ్ళే బెటరా బుజ్జి చిప్ తీసుకోరాలు చేసేవాడి ఏంటి రెచ్చిపోతున్నాడేంటి అదో ఏదంటే మనకి ఎందుకు ఇచ్చా ఇదిగోండి సార్ ఏంట్రయ్యి గోడబడి జామకాయలు బంగాలు చిప్స్ అండి అంటే జామకాయలు చెప్తున్న వాళ్ళకి కనపడుతున్నా నీకు అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ అయ్యా సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయి తెలుసు నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడున్నావా నీ ఏదో తెలుసు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల దగ్గర కంట్రోల్ ఎవరు అది కాదు బొక్కచి అనెడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా ఓదిన వేస్ట్ చేయండి వెంకి పొన్ను నో తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్తగా అడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా ఏద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బాయి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుంటుంది కదా మీరు నాన్ వెజ్ తింటారా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినాలని నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా తింటానండి మరి ఇందాక తిన్నాను కదండి చికెన్ తింటే రాసెస్ వస్తాయి బట్ ఐ లవ్ సీ ఎప్పుడైనా తింటావా నన్ను అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు నాకు ఎంత ఇష్టం ఒక్క నూనె చెంటరా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మళ్ళీ పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రయమవుతారు ఐ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఊరే ఈ రోజు చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అన్నేసే అరే రేపు మా అప్ప అమ్మే పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం నాన్ నాన్వెజ్ తిన్నవా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట తిని బతకాల్సిందే బతుకు చెడా అందరిన్రి ట్రైన్ అర్ధ గంట వరకు గీనే ఉంటది డిగ్రీ సూడర్ మస్తుంటుంది ప్లేస్ సీని అంత చండాలంగా ఉంది అందుకే దైత్యం కూడా అడవులు అంటే చెడ్డ చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీని అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఏదో కాఫీ ఇచ్చావా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది ఒక్కడే అనుకున్నారు మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి